శ్రీ భూ సమేత శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారు ముమ్మిడివరం మండలం, కోనసీమ జిల్లా అయినాపురం గ్రామంలో లక్ష తులసి దళాలతో పూజ అయితే జరుగుతోంది వరాహలక్ష్మీ నరసింహస్వామికి. అందరూ వీక్షిస్తారని ఈ వీడియో తీస్తున్నాము. గ్రామస్తులందరం ఇలా పత్రి కోస్తూ దేవుడి పూజకి సేవ చేస్తున్నాం. ఈ వీడియోలో స్వామివారికి అభిషేకాలు, హోమం, అలాగే లక్ష తులసి దళాలతో పూజ కూడా మీరు వీక్షించవచ్చు. స్వామివారి వైభవం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. యోవాదృసింహో విజయం పిపర్షీరారాజవంతం ప్రయతం కవీనాం సారాజవంతం సదయం సహస్రం తస్మై శ్రీయంత్రే సేవదయే సేవదయే నమః. శ్రీభూసమేత శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామినే నమో నమః. భక్తమాసింద్ర విజ్ఞప్తి. మా అయినాపురం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీభూసమేత శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు ఈ యొక్క గ్రామానికే క్షేత్రపాలుడుగా ప్రఖ్యాతిని గాంచి భక్తులందరి కూడా ఇష్టకామ్య నెరవేరుస్తూ ఎంతో వైభవోపేతమైనటువంటి చరిత్ర కలిగి ఉన్నారు ఈ స్వామి. సుమారుగా పెద్దలు చెప్పినట్లుగా 1200 సంవత్సరాల క్రితం ఈ యొక్క విగ్రహం ప్రతిష్ఠ చేయబడిందని పెద్దలు చెబుతూ ఉంటూ ఉంటారు. వైఖానసాగమపూర్వకంగా ఇక్కడ నిత్యము కూడా అర్చనాది కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క క్షేత్రంలో ఈ స్వామికి చాలా మహత్యం కలిగినటువంటి విగ్రహం. మంగళవారం పూట ఈ స్వామిని అర్చించినట్లయితే భూతగాదాలు, ఎటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నివారించబడి సరైనటువంటి పరిష్కారం దొరుకుతుందని చెప్పి ఇక్కడ నానుడుగా చెబుతూ ఉంటారు. అలాగే అనేకమైనటువంటి మంగళ కార్యాలు, వివాహాలు కానీ సంతానాలు కానీ ఏదైనా మనస్సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరేయాలంటే శుక్రవారం పూట శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన చేస్తూ ఉంటారు. అలాగే స్వామివారికి జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం రోజున విశేషంగా స్వామివారికి పంచామృతాలతోటి, ఫలరసాలతోటి, విశేషమైనటువంటి పుష్పాలతోటి స్వామివారికి అభిషేకం గావించి అనేక రకాలైనటువంటి పుష్పాలు తెచ్చి ఇక్కడ అర్చన చేస్తూ ఉంటారు. ఈ యొక్క అర్చక స్వామి వారు పురాతన నుంచి కూడా ఈ ఆలయాన్ని అర్చకత్వం చేస్తూ ఉన్నారు. ఇటువంటి పవిత్రమైనటువంటి చాలా ప్రఖ్యాతి కలిగినటువంటి యొక్క దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించి తరించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని నమో నమః.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नरसिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युं नमाम्यहं स्वाहा। उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नरसिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युं नमाम्यहं स्वाहा। उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नरसिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युं नमाम्यहं स्वाहा।
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नरसिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युं नमाम्यहं स्वाहा। उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नरसिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युं नमाम्यहं स्वाहा। उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नरसिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युं नमाम्यहं स्वाहा। उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नरसिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युं नमाम्यहं स्वाहा। उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नरसिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युं नमाम्यहं स्वाहा। उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नरसिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युं नमाम्यहं स्वाहा। उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नरसिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युं नमाम्यहं स्वाहा। उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम्।
స్వామివారికి లక్ష తులసి దళాల పూజ అయితే అంగరంగ వైభవంగా జరిగింది. మీరు కూడా ఈ గుడికి వచ్చి పూజ చేయించుకోవాలి అనుకుంటే ఈ గుడి పూజారి గారి ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాము. మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.